సంక్రాంతి పండుగ సందర్భంగా యువత చెడు వ్యసనాల దారి పట్టకుండా బాలబాలికలకు శ్రీమతి నామన వెంకయ్యమ్మ ప్రజా పరిషత్ హైస్కూల్ నందు కాకినాడ జిల్లా ఎస్పీ వారి ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ చైతన్య కృష్ణ, కోరంగి ఎస్ఐ సత్యనారాయణ రెడ్డి వారి సిబ్బంది ఆధ్వర్యంలో కబడ్డీ, వాలీబాల్, రన్నింగ్ పోటీలు నిర్వహించారు. వీటిలో గెలుపొందిన బాలబాలికలకు బహుమతులు కోరంగి ఎస్ఐ బహుకరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ఆశాలత, హైస్కూల్ సిబ్బంది, టీచర్స్, పీఈటీ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ప్రతి విలేజ్లో కూడా ఈ సంక్రాంతి సందర్భంగా ఎటువంటి జూద కార్యక్రమాలకి, మిగతా మిగతా అసాంఘిక కార్యక్రమాల వైపు ప్రజలు దాన్ని ఆకర్షించకుండా ఉండటం కోసం ప్రతి విలేజ్లోనూ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు గేమ్స్, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే గేమ్స్ ఏవైతే వాలీబాల్, కబడ్డీ ఇట్లాంటివి కండక్ట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు తాళ్లరేవు గ్రామంలో తాళ్లరేవు హై స్కూల్లో ఈ వాలీబాల్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇలానే ప్రతి ఊర్లోనూ కూడా ఏదో ఒక విధంగా గేమ్స్ని ప్రో ప్రోత్సహించి పిల్లలు ఎవరైతే యూత్ ఉంటారో వాళ్ళు చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా మంచి శారీరకంగా స్ట్రాంగ్ ఉండటం కోసం గేమ్స్ వైపు దారి మళ్ళీ లేక ఒక ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ వాలీబాల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం కోసం వచ్చాం. ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్లేయర్స్ అందరికీ, అదేవిధంగా ఆర్గనైజింగ్ కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈ రోజు పోలీస్ శాఖ వారు కోరంగి నుంచి ఎస్ఐ గారు అలాగే సిఐ గారు వచ్చి మా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది సార్. దానిలో భాగంగా మేము కబడ్డీ, వాలీబాల్ ఇలాంటి స్పోర్ట్స్ ని కండక్ట్ చేసాం. అంటే యువతలో చెడు మార్గాల ద్వారా చెడు లక్షణాలు నేర్చుకొని చెడు యువత చెడిపోతున్న కారణంగా అలా కాకుండా యువతని క్రీడల వైపు మనం మళ్లించినట్టయితే వాళ్ళకి మానసిక ఉల్లాసంతో పాటు వాళ్ళ యొక్క మనోభావాలు కూడా అన్ని కూడా డైవర్ట్ అవ్వకుండా ఉండి వాళ్ళ విద్య పట్ల, క్రీడల పట్ల మంచి ఆసక్తి కలిగి ఉంటారనే ఉద్దేశంతో ఈ రోజు మా పాఠశాల నందు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాఠశాల కార్యక్రమంలో మాకు పీడీలు ఇద్దరు సహకరించారు. అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరి సహకారంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా మేము జరుపుకోవడం జరిగింది సార్. ఆడపిల్లలకైతే రంగోలీ పోటీలు అవి కండక్ట్ చేసాం. వాటిలో విన్నర్లకు పోలీస్ శాఖ వారు అమూల్యమైన ప్రైజులు కూడా ప్రకటించడం జరిగింది. ఆ ప్రైజులు అన్నింటినీ వారి ఆధ్వర్యంలో కొన్ని ఇవ్వడం జరిగింది.